నేను ముందు తీసిన నా యొక్క వీడియోని చీచుగాడు అయితే చూశాడనమాట. సో ఏం చేశాడంటే చీచుగాడు నా చేసిన వీడియో అనేది చూసి వాడు ఏ మిస్టేక్ చేసుకున్నాడో తెలుసుకున్నాడు. సో తెలుసుకొని ఇంకోసారి ఈ తప్పు అనేది రిపీట్ అవ్వకుండా వాడు చూసుకుంటానని అన్నాడు. సో మీరు కూడా ఈ తప్పు చేయకుండా ఉండాలంటే వీడియో చూడండి. సో చీచుగాడు ఏం చేశాడంటే, ఫస్ట్ మనం ఫిష్ పెంచాలంటే ఫిష్ గురించి నాలెడ్జ్ అనేది ఉండాలి కాబట్టి నాలెడ్జ్ అనేది గెయిన్ చేయడం కోసం నేను చెప్పినట్టే ఆన్లైన్లో కానీ యూట్యూబ్లో వాడు సెర్చ్ చేసి ఫిషెస్ అనేది ఎలా పెంచాలి ఏంటి అని చూసుకున్నాడు. ఈ క్రమంలో వీడికి ఒక చేప అనేది బాగా నచ్చింది, దాన్ని కొనాలనుకున్నాడు. సో ఒక 30 to 50 rupees ఉండవచ్చు అనేది ఒక అంచనా అనేది వేసుకున్నాడు. సో తను రెగ్యులర్గా చూసే యూట్యూబ్ ఛానల్ క్రియేటర్ దగ్గర ఈ చేప ఉండడం అనేది తను గమనించాడు. అతని నెంబర్ తీసుకుని కాంటాక్ట్ అనేది అయ్యాడు అతనితో. హలో అన్నయ్య. చెప్పు తమ్ముడు, నీ దగ్గర ఫిషెస్ ఉన్నాయంట కదా అన్నయ్య? ఉన్నాయి తమ్ముడు. ప్రైస్ ఎంత అన్నయ్య? ఒక పేర్ 250 రూపీస్ పడుతుందిరా తమ్ముడు. ఏంటి ఒక పేర్ 250 రూపీసా? బయట షాప్లో నాకు 30 నుంచి 50 రూపాయలకి ఇస్తున్నారు కదా బ్రో. మన చీచుగాడు అయితే షాక్ అయితే అయిపోయాడు అంత ప్రైస్ చూసి. సో అతను కట్ చేసి వేరే యూట్యూబర్ని అయితే పట్టుకున్నాడు మళ్ళాని. సో ఆక్వా లైఫ్ అనే ఒక యూట్యూబర్ని అడిగాడు. సో ఇతనైతే పేర్ అనేది 350 అవుతుందని చెప్పాడు. సో మన చీచుగాడికి ఇంకా ఏం అర్థం కాలేదు. ఒకడు 250 చెప్తాడు, ఇంకొకడు 350 చెప్తాడు, బయట ఏమో 50 చెప్తున్నారు, వీళ్ళు ఏటబ్బా అని. సో అలా మీలా మన సబ్స్క్రైబర్స్ కూడా కొంతమంది అడుగుంటారు, సో ఇంతంత ప్రైజెస్ అనేవి ఎందుకు ఉంటాయి, ఎందుకు ఇంత కన్ఫ్యూజన్ అనేది ఈ వీడియోలో చెప్తాను చూడండి. మ్యాటర్లోకి వెళ్ళిపోతాయి. ఇవి నిజంగానే 250 రూపీస్. ఎందుకు ఇంత కాస్ట్ ఉండడానికి కారణం ఏంటంటే ఇవి వచ్చేసి ప్యూర్ ఒరిజినల్ బ్రీడ్స్, అందుకే ఇవి ఎక్కువగా కాస్ట్ అనేది ఉంటాయి. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఎగ్జాంపుల్గా చెప్తాను చూడండి. మనం డాగ్స్ పెంచుకుంటాం. స్ట్రే డాగ్స్ అనేవి ఎంత ప్రైజెస్ ఉంటాయి మనకి? 500 నుంచి 1000 వరకు ఉంటాయి. కొంతమంది ఫ్రీ అడాప్షన్ అనేది తీసుకుంటారు. సో మనం బ్రీడ్ డాగ్స్ విషయాన్ని చూసుకుంటే ఇవి చాలా ఖరీదు అనేది ఉంటాయి. ఎందుకు? ఇవి ఫారెన్ ఎక్స్పోర్టెడ్ బ్రీడ్స్. ఇటు ప్రైజెస్ అనేవి జర్మన్ షెపర్డ్ అనేది 35,000, ల్యాబ్లేటర్ అనేది 15,000, డాబర్మ్యాన్ అనేది 45,000 ఉంటాయి. ఎందుకు? ఇవి బ్రీడ్స్ అనేవి బయట నుంచి ఎక్స్పోర్ట్ అవుతే ఇంకా కొంచెం వెరైటీగా అందంగా ఉంటాయి, అందుకే ఇలా ఉంటాయి. అలాగా మేము సేల్ చేసేది ప్యూర్ బ్రీడ్స్ మాట. సో ఈ ప్యూర్ బ్రీడ్స్ అనేవి ఎలాగంటే ఇందాక ఎగ్జాంపుల్స్ చెప్పాను చూడండి, అలాగా గోల్డెన్ రిట్రీవర్, జర్మన్ షెపర్డ్ లాగా మంచి బ్రీడ్స్ అనేవి సేల్ అనేది పెడతాం. సో ఎలా చేస్తామంటే మేము బయట నుంచి వేరే దేశం నుంచి ఇంపోర్ట్ అనేది చేసుకుంటాం. చేసుకొని వాటి చేత ఒక 100 ఫైల్స్ అనేది పుట్టాయి అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన ఫిష్ తెచ్చుకున్నాం, దానికి 100 పిల్లలను పుట్టినాయి అనుకోండి, దాంట్లో 70% మంచి క్వాలిటీ పిల్లలు అనేది పుడతాయి. 20% ఫెయిల్ అవుతే 10% ఎక్సలెంట్ క్వాలిటీ వస్తుంది. 100 పిల్లల్లో 70% మంచి పుడతాయి. ఇవి కస్టమర్కి సేల్ చేసుకోవడానికి చాలా అనుగుణంగా ఉంటాయి. ఇంకా 20% ఫెయిల్ అవుతాయి, ఇవి ఎక్వేరియం షాప్స్కి వెళ్ళిపోతాయి. మిగతా 10% ఎక్సలెంట్ క్వాలిటీ పుడతాయి. ఇవి బ్రీడర్స్ దగ్గర ఉంటే ఫర్దర్ అండ్ బ్రీడింగ్ కోసం.
ఇవి వచ్చేసి బయట నుంచి మనకి ఇంపోర్ట్ చేసి రావడం వల్ల వీటికి ఇంత ప్రైస్ అనేది ఉంటుంది. ఇవి ఇండియాలో ఎక్కడా దొరకవు. ఇవి వచ్చేసి ఒరిజినల్ బ్రీడ్స్, క్వాలిటీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో మనం అక్వేరియం షాప్స్తో చూసుకుంటే వీళ్ళు హోల్సేల్ రేట్లో కొనుక్కుంటారనమాట. ఏం కొనుక్కుంటారంటే వీటి ఏదైతే మనం బ్రీడ్స్ అనేవి పెట్టినామో సో 20% ఫెయిల్ అవుతాయి అన్నాం కదా. ఈ ఫెయిల్ అనేది ఎందుకు అవుతాయి అంటే వీటి ఫిన్ స్ట్రక్చర్ అనేది సరిగ్గా లేకపోవడం కానీ లేదా క్వాలిటీ కానీ కలరేషన్స్ కానీ తగ్గిపోవడం వల్ల ఇలా జరుగుతుంది. సో వీటిని పక్కకు తీసేసి మిక్స్డ్ గప్పీస్ అని వీటిని అయితే పిలుస్తారన్నమాట. సో అన్నిటిని కూడా ఒక పక్కన అనేది పడేస్తారు, ఎందుకంటే ఇవి ఫర్దర్ బ్రీడింగ్ కోసం పనికిరావు. సో వీటిని హోల్సేల్గా అమ్మేస్తూ ఉంటారు. సో దీన్ని షాప్ కీపర్స్ అంటే ఎక్వేరియం మెయింటైన్ చేసే వరకు తీసుకుంటారు. సో ఇలాగా అక్వేరియం షాప్ మెయింటైన్ చేసే ఓనర్స్ కూడా ఎప్పుడు కూడా ఈ 20% ఫెయిల్ అయిన వాటిని హోల్సేల్ రేట్లో అయితే కొనుక్కుంటారు. ఎందుకంటే వచ్చే కస్టమర్స్ అందరూ కూడా ఫిష్ అనేది బాగుందా పెంచుకోవడానికి మాత్రమే వస్తారు. వాళ్ళు బ్రీడ్ కట్ట చెక్ చేయరు, కలరేషన్ అనేది ఏం మాత్రం చూడరు. వాళ్ళు జస్ట్ ఫిష్ వస్తారు, తక్కువ రేటు కొంటే కొంటారు, లేకపోతే వెళ్ళిపోతారు. సో ఇలా గిట్టుబాటు అనేది అవ్వదు కాబట్టి వాళ్ళు తక్కువ రేట్లో ఇలా ఫెయిల్ అయిన వాటిని కొంటారు. సో ఎవరైతే నాలా youtubers వీటిని బయట నుంచి ఇంపోర్ట్ చేసుకొని ప్యాషన్ ఉన్న వాళ్ళు లేదా మాలాగా హాబీ పెట్టుకున్న వాళ్ళు చాలా ఇష్టపడి వీటిని అయితే పెంచుకోవడానికి వీటిని పర్చేస్ అనేది చేస్తారు. సో అందుకే అండి వీటికి ఈ ప్రైస్ అనేది ఉంటుంది. సో తెలుసుకొని కొనుక్కోండి, అంతేగాని ప్రతి ఒక్కరూ కూడా వీళ్ళని మోసం చేస్తున్నారు, వీళ్ళు స్కామ్ చేస్తున్నారని వాళ్ళ మీద నిందలేయడం అనేది చాలా తప్పు. సో ఇలా తెలుసుకున్న తర్వాతనే మనం ఏదైనా మాట్లాడాలి కదా. సో అదే అండి విషయం. ఇప్పుడు మీకు క్లారిటీ అనేది వచ్చేసింది కదా, మనకి youtubers ఎప్పుడు కూడా ఎందుకు ఎంత ప్రైస్ అనేది చెప్తున్నారు అని. సో వచ్చేసి ఒరిజినల్ బ్రీడ్స్ మనం ఏదైతే షాప్లో కొనుక్కుంటున్నామో అవి ఫెయిల్ అయిన 20% బ్రీడ్స్ అన్నమాట. సో ఇలాగా ప్రైస్ డిఫరెన్స్ అనేది మారిపోతూ వస్తుంది. సో మీకైతే అర్థమైపోయింది కదా, ఈ వీడియోలో అయితే మంచి క్లారిటీగా ఎగ్జాంపుల్స్తో అయితే చెప్పాను. సో వీడియో కానీ నచ్చుంటే లైక్ అనేది చేయండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ కోసం నేను ఎప్పుడు ఏ ఛానల్ చెప్పని మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఈ ఛానల్లో అయితే నేను మాత్రమే చెప్తాను. సో మీకు మంచి పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా చెప్పాను కాబట్టి వీడియోకి లైక్ అనేది చేయండి.
ఆగండి ఆగండి, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చుంటే ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయడం అనేది మర్చిపోకండి. లైక్ కానీ చేయకపోతే మన వీడియోకి పెద్ద అర్థం అనేది ఉండదు. ఇంకోటి ఏంటంటే మీకు ఎలాంటి ఫిష్ గురించి డౌట్ ఉన్నా కమెంట్ అనేది చేయండి. అలా చేయడం వల్లే నాకు నెక్స్ట్ వీడియోస్కి మోటివేషన్గా అయితే ఉంటుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి ఫిష్ కొనాలన్నా దాని మీద డౌట్ అడగాలన్నా నా Instagram page MC aquatics Telugu, దానికైతే మీరు ఇంచక మెసేజ్ అనేది చేస్తే నేను ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాను.